ప్రేక్షకులకి హనుమత్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు జూన్ నెల రాశి ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈ నెల చాలా అనుకూలంగా ఉంది, యోగదాయకంగా ఉంది. మేషంలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1 పాదం ఉంటాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం చాలా ఈ నెల చాలా అనుకూలంగా ఉన్నది. ఎందువలనంటే ద్వితీయంలో గురువు, శుక్రుడు శుభగ్రహాలు ఉన్నాయి. ద్వితీయం అంటే వాక్కు, ధనం, కుటుంబం. కుటుంబం ఆనందంగా ఉంటే మనం సంతోషంగా ఉంటాం కదా. కుటుంబంలో అందరూ సహాయ సహకారాలతో ఉంటారు. పరస్పరం గౌరవించుకుంటూ, పరస్పరం ఒకరి మాటకి ఒకరు విలువనిస్తూ చాలా ఆనందంగా ఈ నెలంతా కుటుంబంలో సభ్యులు ఉంటారు మేషరాశి వారికి. అంతేకాకుండా ఆనందంగా, సంతోషంగా చాలా బాగా గడుపుతారు. ఆరోగ్యం ఉంటే ఆరోగ్యం మహాభాగ్యం కదా. ఆరోగ్యం ఉంటే కుటుంబంలో అందరూ ఆరోగ్యంగా ఉంటే అందరూ ఇంకా ఆరోగ్యాన్ని మించిన సంపదే లేదు. అందువల్ల ఆరోగ్య సమస్యలేమీ లేకుండా చాలా సంతోషంగా ఉంటారు. ఉద్యోగులకైతే ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది ప్రమోషన్ల కాలం, ప్లస్ శాలరీ ఇంక్రిమెంట్స్ కూడా ఈ టైంలో వస్తాయి జూన్ జూలైలు అంటే. అందువల్ల వాళ్ళు ఆశించినంత ఇంక్రిమెంట్లు వచ్చి ఉద్యోగాల్లో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు మంచిగా సంపాదించుకునే అవకాశం మేషరాశిలో వారికి ఈ నెలలో ఉన్నది. విద్యార్థులంటే వారు రాసే కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ఇప్పుడు చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఈ జూన్ జూలైలో జరుగుతాయి. అందువల్ల ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వాళ్ళు మంచి ర్యాంకులు సంపాదించడానికి, టాప్ పొజిషన్స్లోకి వెళ్ళడానికి చాలా అవకాశం ఉన్నది. కుటుంబంలో విభేదాలు లేకుండా ఉంటారు. అందువల్ల అది కాక ఇప్పుడు పిల్లలు ఒక సంవత్సరం పాస్ అయ్యి నెక్స్ట్ ఇయర్కి వెళ్తారు. అందువల్ల కుటుంబంలో అందరూ కూడా పిల్లలు పరీక్షలు పాస్ అవగానే తల్లిదండ్రులకి ఎంతో సంతోషం ఉంటుంది కదా. అందువల్ల వాళ్ళు చాలా సరదా సంతోషంగా ఉండి పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, గొప్ప వాళ్ళతో పరిచయాలు జరుగుతాయి. ఆదాయం చాలా బాగుంటుంది మేషరాశి వారికి ఈ నెల. కుజుడు మేషరాశికి అధిపతి. కుజుడు ఒకటో ఇంటికి, ఎనిమిదో ఇంటికి అధిపతి. ఎనిమిదో ఇంటికి అధిపతి అంటే కొంచెం చెడు ఉన్నా కుజుడు తన సొంత రాశికి తను చెడు చేసుకోలేడు. అందువల్ల మేషరాశి వాళ్ళకి పెద్దగా కుజుడు వల్ల నష్టం జరగదు. భూమిపుత్రుడు కుజుడు. అందువల్ల ఎవరైనా ఇంటికి సంబంధించిన ఖర్చులు పెట్టాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, ఇంటికి సంబంధించిన లోన్లు తీసుకోవాలన్నా, ఇంటికి సంబంధించిన పరికరాలు కొనాలన్నా ఈ నెలలో వాళ్ళు కొనడానికి చాలా బాగుంది. ఎందుకంటే ఈ నెల వాళ్ళకి గృహోపకరణ వస్తువులు కొనే అవకాశాలు కూడా ఉన్నాయి. గృహానికి సంబంధించి ఏం చేసినా కూడా మేషరాశి వారికి ఈ నెల చాలా బాగుంది. ఆహార విషయంలో జాగ్రత్తగా పడాలి. ఎందుకంటే బయట ఆహారాలు తగ్గించుకుని ఇంటి భోజనాలు చేయడం చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఎండల నుంచి వర్షాలు పడే పరిస్థితి వస్తుంది. ఈ క్లైమేట్ మార్పు వల్ల అనారోగ్య సూచనలు ఉంటాయి. అందువల్ల మంచి ఆహారం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అప్పులు అనేవి చేయకుండా సాధ్యమైనంత వరకు తమకు వచ్చిన ఆదాయంలో చేసుకోవడం చాలా మంచిది. ఆధ్యాత్మికంగా కూడా మేషరాశి వారు మంచి అభివృద్ధిలోకి వస్తారు. తీర్థయాత్రలు చేయడానికి చాలా అవకాశం ఉన్నది. ప్రయాణాలు కలిసి వస్తాయి. దూర ప్రయాణాల వల్ల చాలా ఆనందాన్ని పొందుతారు. సంఘంలో నూతన పరిచయాలు పెరుగుతాయి. అందువల్ల కుటుంబ గౌరవం పెరుగుతుంది. వ్యక్తిగతంగా కూడా గౌరవం పెరుగుతుంది. భార్యాభర్తలు ఇద్దరు పరస్పరం అన్యోన్యంగా ఉండి ఒకరి మాట ఒకరు వింటూ కుటుంబంలో సహాయ సహకారాలతో కుటుంబాన్ని నడుపుతారు. సంతానం వాళ్ళ పిల్లలు ఆనందంగా ఉంటే తల్లిదండ్రులు ఆనందంగా ఉన్నట్టే. సంతానం విషయంలో కూడా చాలా అభివృద్ధి ఉంటుంది. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలిగే అవకాశం ఉన్నది. పిల్లలు ఉన్న వాళ్ళకి వాళ్ళ అభివృద్ధిని చూసుకునే అవకాశం చాలా ఉంది. వాతావరణంలో మార్పులు సంభవిస్తాయి. ఎందుకంటే తుఫాన్ ఋతుపవనాలు మనకి వస్తున్నాయి కనుక వర్షాలు పడినప్పుడు ఈ ఎండలకి మన శరీరంలో ఉన్న మార్పులకి ఈ వాతావరణం కొంచెం దెబ్బతినే అవకాశం ఉంటుంది కనుక కొంచెం ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. మేషరాశి వారికి ద్వితీయంలో గురువు శుక్రుడు ఉన్నారు. కానీ వ్యయంలో రాహు ఉన్నాడు. అందువల్ల రాహువు కొంచెం ప్రతికూల పరిస్థితుల్ని కలిగించవచ్చు. అందువల్ల రాహు బాధ నుండి తప్పించుకోవాలి అంటే దుర్గాలయంలో నిమ్మకాయ దీపాలు పెట్టడం చాలా మంచిది. అది మంగళవారం, శుక్రవారం, ఆదివారం రాహుకాల సమయంలో నిమ్మకాయ దీపాలు పెడితే గుడి దుర్గాదేవి ఆలయంలో ఇంకా మంచి జరుగుతుంది. శివలింగానికి తేనె చెరుకు రసంతో అభిషేకం చేసిన చాలా మంచిది. వీరికి కలిసొచ్చే తేదీలు ఈ నెలలో 3, 8, 15, 17, 24, 26 అనుకూల తేదీలు ఇవి. మంచి కార్యక్రమాలు ఈ తేదీల్లో మొదలు పెడితే మీరు సక్సెస్ అవుతారు.
ప్రతికూల తేదీలు 5, 10, 12, 20, 22, 28. ఈ తేదీల్లో సాధ్యమైనంత వరకు కొత్త పనులు కానీ మంచి పనులు కానీ చేయకుండా ఉంటే చాలా మంచిది. వృశ్చికంలో విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు ఉంటాయి. ఈ వృశ్చిక రాశికి ఈ నెలలో చాలా గ్రహాల దృష్టి ఉన్నది. ఎందువలనంటే శని కుంభంలో ఉండి వృశ్చిక రాశిని 10వ దృష్టితో చూస్తున్నారు. కుజుడు మేషంలో ఉండి వృశ్చిక రాశిని 8వ దృష్టితో చూస్తున్నారు. వృషభంలో శుక్రుడు, చంద్రుడు, బుధుడు, రవి, శుక్రుడు పంచగ్రహాలు వృషభంలో 5వ తారీఖుకి చేరతాయి. ఈ పంచగ్రహాలు వృశ్చికాన్ని 7వ దృష్టితో చూస్తున్నాయి. అందువల్ల వృశ్చికం మీద గ్రహాల ఒత్తిడి చాలా ఉన్నది. అయితే వృశ్చిక రాశి వాళ్ళకి యోగకారకం అనే చెప్పాలి. ఎందువల్ల అంటే శుభగ్రహాలైన గురు శుక్రుల దృష్టి ఉన్నది. అందువల్ల కుజుడు వృశ్చిక రాశికి అధిపతి. అందువల్ల కుజుడి వల్ల వృశ్చిక రాశి వారికి చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఏమీ లేదు. అందువల్ల ఈ రాశి వారికి ఒత్తిడి ఉన్నది. ఒత్తిడి అంటే ఇది దేశగోచారంలో ఇబ్బందులని చెప్పవచ్చు. కుజుడు చూస్తున్నాడు కనుక, కుజుడు అగ్ని ప్రమాదాలకి భూకంపాలకి కారకుడు కనుక అగ్ని ప్రమాదాలు భూకంపాలు వచ్చే అవకాశం దేశంలో ఉన్నది. కుజుడు వృశ్చిక రాశి జలతత్వ రాశి కనుక, శుక్రచంద్రుల దృష్టి ఉన్నది కనుక అకాల వర్షాలు ఎక్కువగా పడే అవకాశం కూడా ఉన్నది. వర్షాలు తుఫాన్లు కూడా వచ్చే అవకాశం ఉన్నది. వృశ్చిక రాశి మీద ఈ దృష్టి సప్తగ్రహాల దృష్టి ఉన్నది కనుక ఒక రాహుకేతువులు తప్ప మిగతా అన్ని గ్రహాలు వృశ్చిక రాశినే చూస్తున్నాయి ఈ నెల 6వ తారీఖు వరకు. 6వ తారీఖు కూడా అమావాస్య వచ్చింది కనుక కొంచెం ప్రతికూల పరిస్థితులు ఉండే అవకాశం ఉంది. అయితే వ్యక్తిగతంగా వ్యక్తులకి జరిగే నష్టం చాలా తక్కువనే చెప్పొచ్చు. ఎందుకంటే అన్ని గ్రహాలు ఈ వృశ్చిక రాశిని చూస్తున్నాయి కనుక రాజయోగం అనే చెప్పాలి వీళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. అయితే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. కన్నుకు సంబంధించిన ఇబ్బందో, తలనొప్పి లాంటివి చిన్న చిన్నవి వస్తాయి తప్ప ఇంకా పెద్ద పెద్దగా అనారోగ్య సమస్యలు అనేవి ఈ రాశి వారికి లేవు. కుటుంబంలో మాట పట్టింపు వచ్చే అవకాశం ఉన్నది. అందువల్ల కుటుంబంలో గొడవలు చేసుకోకుండా పరస్పరం కూర్చుని సంభాషించుకుని సమస్యను పరిష్కరించుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. ఉద్యోగంలో ఇబ్బందులు జరగవచ్చు.
ముందు ఇబ్బందులు వచ్చినా కానీ తర్వాత ఇబ్బందులు అధిగమించి లాభాలు పొందుతారు. అయితే ముందు కొంచెం కష్టం ఉంటుంది, తర్వాత లాభం ఉంటుంది. స్పెక్యులేషన్ అయితే ఈ రాశి వాళ్ళకి అసలు వద్దనే చెప్పాలి. ధైర్యం చాలా అవసరం. అయితే ఈ రాశిలో వాళ్ళకి కొంచెం అపనిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరు కల్మషం లేని వ్యక్తులుగా ఉంటారు. కానీ వీరు మాట్లాడిన మాటల్ని ఎదుటి వాళ్ళు వక్రించి ఆలోచించడం వల్ల, వక్రించి అర్థం చేసుకోవడం వల్ల వీళ్ళని అపార్థం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల వీరు అనవసరమైన సంభాషణలు చేయకుండా మౌనం వహించడం చాలా మంచిది ఈ రాశి వారికి. మంచైనా చెడైనా కూడా మౌనం వహించడం చాలా అవసరం. వ్యాపారంలో అయినా సరే ముందు బాధలు నష్టాలు వస్తాయి, తర్వాత లాభాలు వస్తాయి. ముందు కష్టం వస్తుంది, తర్వాత దుఃఖం వస్తుంది. గురుబలం బాగుంది వీరికి, కానీ శని అర్ధాష్టమ శని ఉన్నది కనుక శని వల్ల వచ్చే ఇబ్బందులు కొంచెం వీరికి ఎక్కువగా ఉన్నాయి. అందువల్లే ముందు ఇబ్బందులు పడతారు, తర్వాత ఆ ఇబ్బందుల్ని అధిగమిస్తారు. అందువల్ల ఆధ్యాత్మికంగా శనికి పరిహారాలు చేయడం చాలా అవసరం. ప్రతి శనివారం హనుమంతుడి ఆలయంలో 41 ప్రదక్షిణాలు చేయడం, హనుమాన్ చాలీసా చదువుకోవడం, ఓం శ్రీ హనుమతే నమః అనే నామాన్ని కనీసం రోజుకి 21 సార్లు జపం చేయడం చాలా అవసరం. ప్రతి శనివారం హనుమంతుని ఆలయ సందర్శనం తప్పనిసరిగా చేస్తే వీరికి కలిసి వస్తుంది. కుటుంబంలో మాట పట్టింపులు రాకుండా కుటుంబ సభ్యులతోటి మౌనంగా ఉండి వారి సమస్యలు విని పరిష్కరించడం కుటుంబ పెద్దలకి చాలా అవసరం. వారి మాట వినకపోతే మాట పట్టింపులు పెరిగిపోయి కుటుంబంలో కలహాలు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. వీరికి అనుకూల తేదీలు 3, 5, 12, 15, 20, 24. ప్రతికూల తేదీలు 8, 10, 17, 22, 26, 29. అనుకూల తేదీల్లో మంచి పనులు మొదలుపెట్టి దైవ కార్యాలు చేయడం వల్ల ఇబ్బందులన్నీ సమసిపోతాయి. ప్రతికూల తేదీల్లో కొత్త పనులు ఏమి మొదలు పెట్టకుండా మౌనంగా ఉంటే చాలా మంచిది.